వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, వాక్యాన్ని చదువుతూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ దినాన్ని ప్రారంభించండి. ఎందుకంటే వాక్యమే మనకు ఆధారం, ఆయన మాటే మీకు మనకు బలము. దేవుని బిడ్డలారా, వాక్యము చదవకుండా ప్రార్థన చేయకుండా దినాన్ని ప్రారంభిస్తే ఆ రోజు దేవుని బిడ్డలారా నీ జీవితంలో అన్నీ సాధ్యం కావు. ఎందుకంటే ఈ బలహీనులం మనము కదండి, బలహీనులం. మరి మనం బలహీనులం కనుక మరి అసాధ్యమైనవి సాధ్యం కావాలి అంటే నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి దేవుని వాక్యాన్ని చదివి వాక్యానుసారంగా నువ్వు జీవించినప్పుడు నీ జీవితంలో దేవుడు మేలు చేస్తాడు. అందుకే అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో అంటున్నాడు, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను. పౌలు ఏమంటున్నాడు? నన్ను బలపరచు వాని యందు నేను సమస్తం చేస్తాను, నన్ను బలపరిచే నా దేవుని ద్వారా నేను సమస్తము చేయగలను అంటున్నాడు. దేవుని బిడ్డలారా చూసారా? అంటే దేవుడు బలపరిస్తేనే, దేవుడు నీకు బలాన్ని ఇస్తేనే, దేవుడు నిన్ను నడిపిస్తేనే నువ్వు నడవగలుగుతావు. నీ జీవితంలో కూడా సమస్తము కూడా సాధ్యమవుతాయి. దేవుడు నిన్ను బలపరచకుండా సమస్తము నీకు సాధ్యం కాదు. అది ఉద్యోగమైన, వ్యాపారమైన, కుటుంబమైన, పిల్లల గురించైనా, వివాహమైన, దేవుని బిడ్డలారా కోర్టు కేసులు, మీరు అన్యాయంగా కోర్టు కేసుల్లో ఇరుక్కొని ఉన్నా, ఇలాంటివి ఏవైనా కూడా మీకు సాధ్యం కావాలంటే నిన్ను బలపరిచే దేవుని యందు నువ్వు నమ్మకం పెట్టుకోవాలి, విశ్వాసం పెట్టుకోవాలి. అప్పుడు దేవుడు నీకేం చేస్తాడు? అవన్నీ కూడా సాధ్యమైతాయి, ఆయన ద్వారా సాధ్యమైతాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, పౌలు అంటున్నాడు, నన్ను బలపరచు అని అందు నేను సమస్తం చేయగలను. దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు, దేవుడు నీకు సహాయపడబోతున్నాడు. ఆయన ద్వారా నీ జీవితంలో అన్నీ కూడా సాధ్యం కాబోతున్నాయి. కాబట్టి ప్రార్థన చేస్తూ వాక్యాన్ని చదువుతూ దేవుని సన్నిధిలో బలము పొందుకోండి. దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. అప్పుడు మీరు మీ జీవితంలో అన్ని కూడా సాధ్యమవుతాయి. కాబట్టి ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు అయ్యా. ఇదిగో నన్ను బలపరచు అని అందు నేను సమస్తము చేయగలను. అవునయ్యా, మీరు బలపరిచినప్పుడు దేవా సమస్తము కూడా చేయగలే శక్తిని మీరు మాకు దయచేస్తారు అయ్యా. సమస్తము నీ ద్వారా సాధ్యమవుతుంది. కాబట్టి ఈ మాట ఎంతమంది బిడ్డలు నమ్ముతున్నారు అయ్యా, నన్ను బలపరచండి అయ్యా, నన్ను నడిపించండి అయ్యా అని అడుగుతుండగా అయ్యా నీ బలము ద్వారా అయ్యా వారి జీవితంలో అసాధ్యంగా కనబడుతున్న అన్ని కూడా సమస్తము సాధ్యమవునుగాక నాయన. ఇదిగో వారి జీవితంలో కోర్టు కేసులు కానీ, స్థలాల విషయంలో, పొలాల విషయంలో, ఉద్యోగ వ్యాపార పనులు ఏ విషయంలో వారు నాయన ఇదిగో బలహీనులై ఉన్నారు, వారిని బలపరిచి నాయన సమస్తము సాధ్యమవునట్లుగా కృప మీరు దయచేయబోతున్నందుకై స్తోత్రం. ఈ మాటలు ప్రతి ఒక్కరి హృదయంలో వింటున్న వారి హృదయంలో, ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని షేర్ చేస్తున్న వారి జీవితంలో అయ్యా ఈ వాగ్దానము నెరవేర్చబడును గాక నాయన. వారి జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.